ఇది ఎంత కాలం ఉంటుందో, ఈ దారిద్ర్యం ఎట్లా నాశనమైతదో, ఎంత కాలం ఉంటుందో. అంగట్ల చూడబోతే, అంగట్ల చూడబోతే పాత బట్టలకు పిలిచే రోడ్లెమ్మడి. అంగట్ల చూడబోతే బంగారు తెలంగాణ వచ్చిందన్నారు కదా, మరిగా పాత బట్టల బేరం అయితే బంధుగాలే ఎంత కాలం ఉంటుందో, ఈ దారిద్ర్యం ఎట్లా నాశనమైతదో, ఎంత కాలం ఉంటుందో. గా మందు బందు చెయ్యరు, మా కొంప మంచి గుండా చెయ్యరు, మందు బందు చెయ్యరు. గల్లీ గల్లీ బెల్టు షాపులని పెడుతుండ్రు, మద్యపాన నిషేధమని ఇందంగా చెబుతుండ్రు. ఎంత కాలం ఉంటుందో, ఈ దారిద్ర్యం ఎట్లా నాశనమైతదో, ఎంత కాలం ఉంటుందో. భూమి ఉడకాలేనోళ్ళు పోరాటాల జెండాలందుకున్నారు, భూమి లేనోళ్ళందరూ ఎట్లయితే గట్లయితది ఆ పోరాట జెండా అందుకుంటాను, ఎట్లయితే గట్లయితది ఆ పోరాట జెండా అందుకుంటాను, ఎట్లయితే గట్లయితది ఆ పోరాట జెండా అందుకుంటాను, ఎట్లయితే గట్లయితది. రేగుండ చంద్రశేఖర్ నచ్చితే చప్పట్లు, లేదంటే లేదన్నట్టు ఉండాలి. జర హుషారు లేదా కామ్రేడ్? ఆహా
చెట్టు మీద కోయి.